గురుగారు, హనుమాన్ చాలీసాలో అసలు ఏముంది, ఆ తాత్పర్యం ఏంటి, ఆ భావం ఏంటి, ఏం తెలుస్తుంది మనకి అనేది తెలుసుకొని పారాయణం చేయడం వల్ల ఇప్పటి యువతకు కావచ్చు, ఇప్పుడున్న వాళ్ళందరికీ కూడా ఎటువంటి సత్ఫలితాలు ఇస్తుందంటారు?
అంటే ఒక వైజ్ఞానిక కోణంలో చూస్తే హనుమాన్ చాలీసలో ఇక్కడి నుంచి భూమి నుంచి సూర్యునికి యుగ సహస్ర యోజన పరభాను అంటే ఇప్పుడు నాసా సైంటిస్టులు భూమి నుంచి సూర్యునికి ఎంత దూరం ఉందో అన్నారో దానికి దాదాపు కొంత అప్రాక్సిమేట్, వెరీ క్లోజ్ అప్రాక్సిమేట్లో వారు చెప్పారు. సో ఇట్లాంటి విజ్ఞాన విషయాలు దీంట్లో ఉన్నాయి. అలా మాత్రమే కాకుండా సుందరకాండను ఒక సంక్షిప్త రూపంలో అందించారు. మనకు ఎన్ని ఆటంకాలు వస్తాయి, ఆ ఆటంకాలను ఎలా ఎదుర్కోవాలి, సుందరకాండ పారాయణం విశేషం అంటారు. అలాగే హనుమాన్ చాలీస పారాయణంలో కూడా ఎటువంటి ఆటంకాలు వస్తాయంటే సత్వ రజో తమో ఆటంకాలు వస్తాయి. అది మైనాక సంవాదం మైనాకునితో జరిగినది, సురస సింహిక లంకిణి వీటన్నిటినీ కూడా మనకు సూత్రప్రాయంగా హనుమాన్ చాలీసలో అందించారు. సో జీవితంలో వచ్చే ఒడిదుడుకులను ఎలా ఎదుర్కోవాలి అని మనకు హనుమాన్ చాలీసా సుందరకాండ విశేషంగా అందిస్తాయి. కాబట్టి దీంట్లో ఏముంది తెలుసుకున్నామంటే అది జీర్ణమై మనం జీవితాన్ని ఎదుర్కొనే జ్ఞానాన్ని, ఈ మంత్రరూపమైన శక్తిని రెండు మనకిస్తాయి.